మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Narayanpet జిల్లా కొత్తపల్లి మండలంలోని నింజింత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ శనివారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న అల్పాహారం నాణ్యత గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అల్పాహారం సరైన సమయానికి అందుతుందా లేదా అని ఆరా తీశారు. అల్పాహారం నాణ్యతగా లేకపోతే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం మెనూ ప్రకారం ఏర్పాటు చేయాలన్నారు. 10వ తరగతి విద్యార్థుల గత సంవత్సరం ఫలితాలను ప్రధానోపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఈ సంవత్సరం కూడా మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి విద్యార్థులు తరగతి పరిశీలించి సబ్జెక్టు వారీగా పురోగతిని అడిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అడిగి తెలుసుకున్నారు. వాటిని చెవిలో పెట్టుకుని విన్నారు. విద్యార్థులతో ముఖాముఖి ప్రశ్నలను అడిగి వారి విషయ పరిజ్ఞానాన్ని పరిశీలించారు. అనంతరం ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పేరెంట్ టీచర్ మీటింగ్లో తల్లిదండ్రుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బయో పార్కులో నాటిన మొక్కలను, వాటి పరిరక్షణ గురించి ఉపాధ్యాయులు విద్యార్థులతో మమేకమయ్యారు. పూర్తి స్థాయిలో పార్కును సంసిద్ధం చేయాలన్నారు. అందుకు తగిన నీటి ఏర్పాటు చేసుకోవాలన్నారు. బోరు విషయమే ఉపాధ్యాయులు అడిగిన వెంటనే గ్రామ కార్యదర్శి, ఎంపీడీఓను దానికి సంబంధించి తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. పాఠశాలలో శనివారం విద్యార్థులు ధరించిన ప్రత్యేక స్పోర్ట్స్ డ్రెస్ విషయమై ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కృష్ణారావు, గ్రామ కార్యదర్శి వెంకటేష్, ప్రధాన ఉపాధ్యాయులు ఆంజనేయులు, లాజర్, విజయ్, సుజాత, దేవేంద్రప్ప, రంగ శ్రీనివాస్, కె శ్రీనివాస్, నగేష్, వెంకట్రాములు, ఆనందం, రామకృష్ణ, వరలక్ష్మి, హనుమంతు, షఫీ, పీడి కతలప్ప విద్యార్థులు పాల్గొన్నారు.